రైతు సోదరులకు అందరికీ నమస్కారం. నా పేరు పెంబెల శ్రీను, తిరుమలరాయనగూడెం, శాలిగౌరారం మండలం. నేను గత 3 సంవత్సరాల నుంచి జినోమిక్స్ కంపెనీ వారి 205 వెరైటీ అనేది వెదజల్లడం జరుగుతున్నది. ఒక 6 ఎకరాల పొలంలో 2 కార్లు యాసంగి, వానాకాలం ఈ డమ్ము సీడ్ కానీ వెదజల్లడం కానీ జరుగుతున్నది. ఈ యొక్క 205 యొక్క వెరైటీ, ఈ సీడ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ పిలక శాతం ఎక్కువగా ఉండి, ఎక్కువగా దుంపలు వచ్చి, కంకి కూడా చాలా పొడుగా ఉండి, గింజ యొక్క రకం చాలా పొడుగా ఉండి లావుగా వస్తుంటుంది. మరియు ఎలాంటి వాతావరణంలోనైనా తట్టుకునే శక్తి ఉంటుంది. చీడపీడల నివారణ కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఎవరైనా కానీ ఈ 205 వెరైటీని విత్తుకొని అత్యధిక లాభాలు చేయవచ్చు. ఒక ఎకరాకు వచ్చేసి 40 క్వింటాల నుంచి 42 క్వింటాలు సుమారుగా ఎకరాకు తప్పకుండా వస్తుంది. నాకు కూడా పోయిన యాసంగి, పోయిన వానాకాలం ఎకరానికి 38 క్వింటాల నుంచి 42 క్వింటాల వరకు నాకు దిగుబడి వచ్చింది. కాబట్టి మీరు కూడా ఈ 205 వెరైటీని విత్తుకొని అధిక లాభాలు పొందగలుగుతారని చెప్పేసి రైతు సోదరులకు అందరికీ నా యొక్క సూచన.